మనుషులు కోతి నుండి వచ్చారన్నది పాత మాటే. అయితే కోతి నుండి మనిషికి మధ్యలో ఎన్నో జాతులున్నాయి. ఎన్నో రకాలుగా మారి చివరకు మనిషి వచ్చాడు. అంతరించిపోయింది అనుకున్న ఒక రకం మనిషి జాతి ఇటీవలే వెలుగులోకి వచ్చింది. ఆ వ్యక్తి కేవలం మూడడుగులు మాత్రమే ఉన్నాడు. అతనిని పట్టుకునే లోపే మాయమైపోయాడు. ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో Bike Racing జరుగుతుంది. అడవుల్లో కొందరు యువకులు అతివేగంగా bike నడుపుతూ పోటీ పెట్టుకున్నారు. ఆ పోటీని bike వెనక కూర్చున్న వారు కెమెరాలో రికార్డ్ చేస్తున్నారు. హఠాత్తుగా ఓ వ్యక్తి పెద్ద కట్టె పట్టుకుని ఎక్కడో చెట్లలో నుంచి ప్రత్యక్షమయ్యాడు. ఇది చూసిన bike రేసర్లలో ఒకరు భయాందోళనకు గురై bike పై నుంచి కింద పడ్డాడు. ఆ ప్రత్యక్షమైన మనిషి మూడున్నర అడుగులు ఉంటాడు. ఇంతకీ ఎవరా మనిషి అని తెలుసుకునేందుకు బైకులు నడిపేవారు ఫాలో అయ్యారు. కొద్ది దూరం వెంబడించారు. కానీ వారి వెంబడించినా లాభం లేకుండా పోయింది. Bike కంటే స్పీడ్గా పరిగెత్తి మాయమైపోయాడు. పొదల్లోకి వెళ్ళి వెతికినా దొరకలేదు. కొద్ది సెకండ్లు మాత్రమే అతన్ని మనం ఈ వీడియోలో చూడొచ్చు.
Gede, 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 gede. Cepat, cepat. Eh, balikin, balikin, eh, balikin, pelan, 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 pelan. Oh, oh. Tahan, tahan, tahan dulu, tahan, tahan. Tahan, tahan. Ada parang, parang enggak? Parang ada. Parang. Pisau. Oh, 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 oh. Masuk, masuk. Hati-hati, hati-hati je. Pegang parang dia tadi eh. Tombak eh, tombak. Oh, tongkat, tongkat. Masuk, masuk, masuk. Mak, hati-hati je, hati-hati je. Berani lah bang. Dalam kali bang.
ఈ Video గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ Subcribe చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.